Hi, Hyderabad Kolluru అనగానే మనకు హై రైజ్డ్ బిల్డింగ్స్ గుర్తొస్తాయి. చాలా హాట్ ఏరియా రియల్ ఎస్టేట్కి సంబంధించి. అట్లని చెప్పి హాట్ అంటే వాపు కాదు, ఖచ్చితంగా ఒక స్థిరం స్థిరంగా అభివృద్ధి చెందుతున్న ఏరియాగా మనం చెప్పొచ్చు. ఒకప్పుడు విల్లాలతో మొదలై ఇప్పుడు హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ దాకా వెళ్ళిపోయింది. ఇవాళ ఇక్కడ స్థలం దొరకాలన్నా కూడా చాలా కష్టమైన పరిస్థితి. మరి ఇలాంటి చోట్ల ఇవాళ జేబీ కృష్ణాస్ AMD ఆరాధ్యం అనే ఒక ప్రాజెక్టు ప్రారంభమైంది, భూమి పూజ జరిగింది. ఇవాళ మనం అదే ప్లేస్లో ఉన్నాం. దీనికి సంబంధించి AMD సంస్థ ఆరాధ్య మీనాక్షి డెవలపర్స్ సంస్థ అధినేత మండలనేని శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ఒకవైపు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ భూమి తగ్గుతుంది అని అంటూ ఉన్నారు. అలాంటప్పుడు ఎంతో చాలా ధైర్యం కావాలి ఒక ప్రాజెక్ట్ ప్రారంభించాలంటే. ఏంటి మీ ధైర్యం?
ధైర్యం అంటే ఏం లేదండి. ఇక్కడ హైదరాబాద్ ఎప్పుడు కూడా సాచురేట్ అయ్యే పరిస్థితి లేదు. హైదరాబాద్ మార్కెట్ కూడా ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా హైదరాబాద్ అనేది గ్రోత్ అనేది ఎవ్రీ డికేడ్కి మారిపోతూనే వస్తుంది. మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో నాకు తెలియదు, కానీ గత రెండు దశాబ్దాలుగా చూస్తున్నట్లయితే రెండు దశాబ్దాల క్రితం హైదరాబాద్ డెవలప్మెంట్ ఎలా ఉంది, ఎవ్రీ దశాబ్దానికి మారుతూ ఎలా వెళ్తుంది చూడండి. ఈరోజు కోకాపేట దాకా రావడానికి కారణం ఏంటి? హైదరాబాద్ డెవలప్మెంట్లో భాగంగా అనేక రకాలైన ఎంప్లాయ్మెంట్ హైదరాబాద్లో ఎక్కువ ఉంది. ఈవెన్ మీరు తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ పది కోట్ల మంది నుండి తెలుగు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్, తెలుగు వాళ్ళతో పాటు తమిళులు కావచ్చు, మలయాళీస్ కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, సౌత్ ఇండియాలో మెయిన్గా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తున్న ఏదైతే ఉందో అది హైదరాబాద్ అనే ప్రాంతం ఒకటే. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మనం ఇప్పుడు కొల్లూరులో ప్రాంతంలో ఇప్పుడు భూమి పూజ చేసినప్పటికీ ఈ గచ్చిబౌలి దగ్గర నుంచి ప్లస్ కోకాపేట, ఈ తెల్లాపూర్ ఏరియాలో ఈ హైదరాబాద్ వెస్ట్ సైడ్ ఎలా డెవలప్ అవుతుందో చూస్తున్నాము. గత వచ్చేటటువంటి ఐదు సంవత్సరాల్లో వచ్చేటటువంటి ఐదు సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ అయితే మనం చూడగలుగుతాం. ఎందుకంటే ఆల్రెడీ మనం మణికొండ చూసాం. మణికొండ ఒకప్పుడు రెండు వేల ఏళ్ళు వెళ్ళినట్టయితే నీకు రోడ్లు సరిగా ఉండే కదే, హైరైజ్ బిల్డింగ్ లేవే, నార్మల్ పెంకుటిల్లు కనపడేవి.
ఓకే,
ఏ ఎట్లా ఎట్లా కేవలం గచ్చిబౌలి IT sector దగ్గరగా ఉండటం అనేది కాన్సెప్ట్.
ఓకే,
సేమ్ ఇక్కడ కూడా IT sector దగ్గరగా ఉంది. మనం జస్ట్ పది నిమిషాల వ్యవధిలో మనము గచ్చిబౌలి సర్కిల్కి వెళ్ళిపోతాము.
అవును, ఓకే. అంటే మీరు చెప్తుంది కేవలం మన తెలుగు రాష్ట్రాల మీద డిపెండ్ అయ్యి లేదు ఈ మార్కెట్. దేశవ్యాప్తంగా హైదరాబాద్ వైపు చూస్తున్నారు, దట్టు ఈ కోకాపేట, కొల్లూరు ఈ ఈ కారిడార్ ఎక్కువ చూస్తున్నారు అంటారు, అంతేనా?
అవును అవును.
సో ఇప్పుడు మనం చూడొచ్చు. ఒక్కసారి సునీల్, ఒకసారి మీరు ప్యాన్ చేయండి. ఇదేదో కొల్లూరు అనగానే చుట్టుపక్కల ఏమీ లేని పరిస్థితి ఏం కనపడదు. మీరు చూడొచ్చు, కొల్లూరు అనగానే మెయిన్ రోడ్డు పక్కనే ఇది ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. చుట్టూతా ఇళ్ళు, షాపులు, మొత్తం ఈ వెలిమల గ్రామం, ఒకప్పుడు గ్రామం అనాలి, ఇప్పుడు ఇక్కడ దొరకనిది ఏమీ లేని పరిస్థితి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో అలాంటి ఇంకా చెప్పాలంటే వెలిమల గ్రామంలో మనం సిటీలో దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతాయి. ఏంటంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, చక్కటి అంటే ఆర్గానిక్ కూరగాయలు, ఆర్గానిక్ పళ్ళు. మీరు వస్తే ఎప్పుడైనా నేను ఎప్పుడైనా వస్తున్నప్పుడు చూస్తూ ఉంటా, ఇట్లా రాసులు పోసి అమ్ముతూ ఉంటారు పళ్ళు, కూరగాయలు, అక్కడ పక్కనే పండించేవి అనమాట. అంటే ఆర్గానిక్గా పండించేవి. మనం సిటీలో కొనుక్కుంటుంటే ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలియదు కదా. ఇక్కడ మాత్రం చాలా ఆర్గానిక్గా స్వచ్ఛమైన కూరగాయలు, పళ్ళు అన్ని దొరికే ప్రాంతం కాబట్టి వెలిమల పట్టణం అయిపోవాలి. ఇది ఒక రకంగా పట్టణం అనే చెప్పాలి మనం, ఎందుకంటే ఇంతకుముందు గ్రామం, ఇప్పుడు పట్టణం అనాలి. సో వెలిమల్లో మెయిన్ రోడ్డుకు పక్కనే ఈ ప్రాజెక్ట్ ఏర్పడుతుంది. శ్రీనివాస్ గారు, ఈ ప్రాజెక్టు డీటెయిల్స్ చెప్తారా?
జనరల్గా ఈరోజు ఏంటంటే ఈ ప్రాజెక్ట్ జనరల్గా భూమి పూజ చేసేసుకొని ఆ, మాకున్నటువంటి ఆ, మంచి రోజు అనుకున్నాం. ఈరోజు భూమి పూజ చేసుకొని శాస్త్రోక్తంగా మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వచ్చేటటువంటి టూ త్రీ మంత్స్లో మనకు అప్రూవల్కి వెళ్ళేసేసి, అప్రూవల్ వచ్చిన తర్వాత మేము సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. ఈ లోపల సేల్స్ లాంటివి ఏం చేయదలుచుకోవట్లేదు. ప్లస్ ఒకవేళ ఆ, ఇప్పుడు మార్కెట్లో చూసినట్లయితే దానికంటే కూడా సస్టైనబుల్ లివింగ్తో పాటుగా మేము ఈ ప్రాజెక్టుకి అనుసంధానంగా ఒక పది ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో, అగ్రికల్చర్ ల్యాండ్ని అనుసంధానం చేసి దాంట్లో పండే వాటిని వీళ్ళకి సెటప్ చేసే విధానాన్ని అయితే మొట్టమొదటిసారిగా మనం రూపొందిస్తున్నాం.
వినూత్నంగా ఉంది ఇది.
వినూత్నంగా ఉన్నది. ఈ ఒక ఇక్కడి నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ దూరంలో ఒక పది నుంచి ఇరవై ఎకరాల ల్యాండ్ తీసుకొని, that land belongs to our community, one community people ఉండి, ఆ కమ్యూ రేపు కొన్నాళ్ళ తర్వాత దాంట్లో ఒక లక్ష ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఓవరాల్ ప్రాజెక్ట్కి అదే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక ఇరవై కోట్లు పెట్టామనుకో, పది పది కోట్లు పెట్టామనుకోండి ఇరవై ఎకరాలకి, ఆ పది కోట్లు పెడితే after ten years fifteen years అది అదొక ఇరవై కోట్లు ముప్పై కోట్లు అవుతుంది. Total belongs to our community people ఉంది. ఈ సినారియోలో ప్లస్ ఆర్థికంగా బలపడటంతో పాటుగా వాళ్ళకి సస్టైనబుల్ లివింగ్ అనే కాన్సెప్ట్ని ఈ అపార్ట్మెంట్ లివింగ్లో కూడా మేము సెటప్ చేస్తున్నాం అనమాట మొట్టమొదటిసారిగా. సో ఈ క్రమంలో ఆల్మోస్ట్ ఇనిషియల్గా ఇప్పుడు ఒక ఆ, మనకు ఫోర్ ఏకర్స్లో సెటప్ చేసాము. ఇంకొక త్రీ ఫోర్ ఏకర్స్ కూడా మనం
ఎక్స్టెన్షన్ అవుతుంది.
ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది.
సో అంటే ఎన్ని బిల్డింగ్ ఏ రకంగా హై రైజ్డా ఇది ఎట్లా?
ఇక్కడ ఏంటంటే మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది కాబట్టి మనకి మిడ్ రైజ్ బిల్డింగ్స్ సెటప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సిక్స్టీ ఫీట్ రోడ్ అండి ఇది?
ఆ, ముందు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది.
ఓకే, మెయిన్ రోడ్ ఇది.
మిడ్ రైజ్ బిల్డింగ్ అంటే మనకి అవునండి, వెలిమల మెయిన్ రోడ్.
ఇది వెలిమల మెయిన్ రోడ్ అండి ఇది. ఓకే
అంటే ఇప్పుడు సిక్స్టీ ఫీట్ రోడ్కి మనకి టెన్ టెన్ ఫ్లోర్స్ అవకాశం ఉంటుందండి.
ఓకే మీరు మీరు ఏ స్థాయిలో తీసుకుంటున్నారు?
సో టెన్ ఫ్లోర్స్ అండి, ten plus two two T D R తీసుకుని ten plus two floors construction చేయడం జరుగుతుంది.
okay.
Yes sir,
so లోపల ఎట్లా టెంటేటివ్లీ మీకు ఆల్రెడీ ప్లాన్ పెట్టుకొని ఉన్నారు కదా మీరు,
like exactly, but we need to change all these things అండి. బట్ అల్టిమేట్లీ అల్టిమేట్లీ
కొంత మార్పులు చేర్పులు అకార్డింగ్ టు వాళ్ళ నామ్స్ ప్రకారం కొంత మార్పు.
నామ్స్తో పాటు కూడా, బట్ లివింగ్, నేను ఒక ఫ్యామిలీ, నా ఫ్యామిలీ లివింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఫ్యూచర్లో నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. మైనర్ ప్రాబ్లమ్స్ నెగ్లిజిబుల్ ఉన్నప్పటికీ కూడా మేజర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ రోజు తీసుకుంటేనే నేను సస్టైనబుల్ లివింగ్ని సెటప్ చేయగలుగుతాను.
ఓకే.
అదర్వైజ్ నేను కన్స్ట్రక్షన్ చేసి పక్కకి వెళ్ళిపోతే తర్వాత బాధలు పడే ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఫ్యామిలీస్ ఇబ్బంది పడతారు. నా వల్ల ఇబ్బంది పడకూడదు.
ఒక మాట చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడంతా హాట్ చాలా అందరిలో చర్చ జరుగుతుంది హైడ్రా, ఇవన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయిగా, ఎక్కడ ముంపు ప్రాంతాలు అయితే కాదుగా?
ఉమ్, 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 అవును, మాకు మాకు ఎటువంటి ప్రాబ్లం లేవండి. ఇక్కడ ఏదో శిఖం ల్యాండ్ కావచ్చు, లేదా చెరువుకు సంబంధించిన ల్యాండ్లు కాబట్టి ఎటువంటి లేవు. బౌండరీస్లో ఒక చిన్న ఒక పిల్ల కాలువ ఉంది. ఆ కాలువకి ఏంటంటే as per norms thirty feet nine meters వదిలేసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలి.
అది జనరల్గా ఉంటుందిలేండి ఎక్కడైనా.
ఆ నామ్స్ ప్రకారమే, హెచ్ఎండి నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ చేస్తారు.
సో మిగతా అంతా మొత్తం ఓవరాల్గా ల్యాండ్ అయితే క్లియర్ కట్గా ల్యాండ్.
ఎటువంటి ప్రాబ్లం లేదు. లీగల్గా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత మాత్రమే మనం వెళ్తాం సార్.
ఈ ఏరియా కూడా ముంపుకు గురయ్యే ఏరియా కాదు, కొంచెం ఎత్తులో ఉన్నట్టుంది కదా.
అసలు లేదండి. నీకు ఈ ఊరు పుట్టిన దగ్గర నుంచి ఈరోజు వరదలు వచ్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు.
ఎందుకు అడుగుతున్నానంటే ఒకవైపు వర్షం వస్తుంది ఇవాళ కూడా, ఒకవైపు హైడ్రా కూల్చివేతలు, ఒకవైపు ఖమ్మం, ఇవన్నీ విజయవాడ మునిగిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో జనానికి సడన్ గా రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు అనగానే ఈ ఫస్ట్ వచ్చే ఒక డౌట్ అనమాట, ఇది క్లియర్ చేయాలి కాబట్టి నేను.
Yeah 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 ఎగ్జాక్ట్లీ సార్. ఇక్కడ నుంచి మీరు వెలిమల ఈ కొల్లూరు ప్రాంతం మొత్తం కూడా ఎగ్జిట్ నెంబర్ టూ దగ్గర నుంచి జస్ట్ మీరు హైవే దగ్గర నుంచి చూసుకుంటే eight hundred eight hundred meters కనబడుతూ ఉంటుంది.
అవును,
డైరెక్ట్గా చూసుకున్నట్లయితే చాలా దగ్గర అనమాట.
అంతే, చాలా దగ్గర.
అటు పక్కన My home projects కావచ్చు, ఇవన్నీ చాలా మంది పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నవి. యాజ్ పర్ హెచ్ఎండి ప్రపోజ్ చేసినటువంటి six twenty acres of land, six forty acres of land government land మనకి ఇక్కడ రేడియల్ నెంబర్ సెవెన్ రోడ్ మీద ఉన్నాయి. అదే ప్రపోజ్డ్ ఎస్ఈజెడ్ IT సైజ్గా ప్రపోజల్ ఉన్నారు అది.
ఓకే.
బట్ అది ప్రపోజల్ పెడితే ఈ ఏరియాలో మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి రేపు భూములు దొరకడం కూడా కష్టము. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి మంచి అవకాశం అనమాట.
ఓకే, ఇక్కడ ఇప్పటికే చాలా తక్కువైపోయింది కదా భూమి అవైలబిలిటీ. కొల్లూరు కొల్లూరు వెలిమల ఈ ప్రాంతాల్లో భూమి అవైలబిలిటీ లేదు.
భూమి అవైలబుల్ లేదండి ఈ ఏరియాలో.
ఒకప్పుడు నేను ఒక నాలుగేళ్ల క్రితం వచ్చినప్పుడు అంతా ఇదంతా ఏమీ లేవు, ఒక గ్రామం ఉండింది. ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత చూస్తే ఇది ఒక పట్టణంగా వెళ్ళిపోయింది.
యా
ఎటు చూసినా మీకు కన్స్ట్రక్షన్స్ కనపడతా ఉన్నాయి.
అవును
అండర్ కన్స్ట్రక్షను, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినవి, విల్లా ప్రాజెక్టులు, గేటెడ్ కమ్యూనిటీలు చాలా కనపడుతున్నాయి. ఈ స్కూళ్ళు కూడా బాగున్నట్టున్నాయి కదా ఇక్కడ, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నట్టున్నాయి కదా.
ఉన్నాయండి. ఇది పక్కన గార్డియన్స్ గార్డియన్ ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, లేకపోతే సమష్టి ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద స్కూల్స్ అయితే ఇక్కడ ఉన్నవి. బిర్లా ఓపెన్ మైండ్స్ ఇక్కడ ఒక స్కూల్ ఉంది. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మల్టీనేషనల్ స్కూల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి.
ఓకే, ఇంకా మిగతా
యాక్సెసిబిలిటీ పరంగా మెయిన్గా ఇక్కడ ఉండే ఎంప్లాయ్మెంట్ ఎక్కువే ఉంటుంది. మన వెస్ట్ వైపు అనేసరికి IT sector ఉందండి.
అవును అవును,
IT సెక్టర్కి ఒక ఒక ఎంప్లాయీ ఇక్కడ నుంచి కార్ వేసుకుని వెళితే పది నిమిషాల్లో లేదా పన్నెండో నిమిషంలో గచ్చిబౌలి సర్కిల్లో ఉంటాడు.
ఇంకేముంది, అన్ని అన్ని దొరికినట్టుగా.
గచ్చిబౌలి సర్కిల్లో ఉంటారు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు దిల్సుఖ్నగర్ నుంచి వస్తున్నారు, కూకట్పల్లి నుంచి వస్తున్నారు, గచ్చిబౌలికి ఎంప్లాయీకి ఆఫీస్కి వెళ్ళాలంటే ఎంత టైం పడుతుంది?
అమ్మో చాలా చాలా
కేవలం ఈ అవుటర్ రింగ్ రోడ్డు వలన బెనిఫిట్, ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు.
ట్రాఫిక్ ప్రాబ్లం కూడా ఉండదు.
బట్ గచ్చిబౌలి సర్కిల్ నుంచి
మనం పన్నెండు నిమిషాలంటే పన్నెండు నుంచి పదిహేను నిమిషాలంటే కరెక్ట్గా ఆ టైంలో చేరుకోవచ్చేది, ఏ టైం అయినా ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు,
గచ్చిబౌలి సర్కిల్ నుంచి మనము అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళాలో డిపెండ్స్ ఆన్ ట్రాఫిక్, అక్కడ ఉన్న పరిస్థితి బట్టి అక్కడ వరకు అయితే.
అంతే. అక్కడ వరకు అయితే ట్రాఫిక్ ప్రాబ్లం. ఇవాళ వెలిమల్లో జేపీ కృష్ణాస్ AMD ఆరాధ్యం అనే ప్రాజెక్టుకు సంబంధించి భూమి పూజ జరిగింది.
ఇందులో జేపీ కృష్ణాస్ అంటే మనతో పాటు కూర్చున్న పెద్ద ఆయనే జంగాల ప్రమోద కృష్ణ గారు. సో నమస్కారం అండి.
నమస్కారం.
ఎంత ఉంటుంది సార్ మీ వయసు?
ఎనభై ఐదు.
అబ్బా, ఎనభై ఐదు సంవత్సరాలు.
అబ్బా అనుదండి.
అంటే మీరు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో మీరున్నారంటే మీ నుంచి మేము చాలా నేర్చుకోవచ్చని మా అను మా అభిప్రాయం.
మా ఊళ్ళో అనంత పద్మనాభ స్వామి ఎక్కువ. ఇది ట్వంటీ ఇయర్స్ మేము స్వయంగా చేసినాం, ఇరవై ఏళ్ళు. అలా ఇంకా సూర్య పూర్వ మన పురాతన కాలం నుంచి కూడా కనీసం మూడు వందల పైన ఏళ్ళ మా ఇక్కడ మా చరిత్ర.
సరే, ఇప్పుడు మీరు ఈ వెలిమల గ్రామానికి ఎప్పుడు భూమి వచ్చింది? మీరు చూసిన గ్రామం ఏంటి? ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి? ఎట్లా దాన్ని మీరు చూశారు?
కానీ నేను చూసినది, నేను దగ్గర దగ్గర నైన్టీన్ సెవెంటీలో అట్లా ఎంటర్ అయినండి. మా పెద్దన్న చూసుకుంటుండే. ఇక నా ఎడ్యుకేషన్ అయినాక ఇక ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు అయిపోయినాయి. ఇక అట్లా డివైడ్ అయినాక నేను వచ్చి ఇక్కడ చూసు పొలాలు చూసుకుంటుండే.
ఈ భూమి ఎప్పుడు కొన్నారు మీరు?
ఇది మా తాత ముత్తాతలది. అది ఎయిటీ ఏ అట్లా కొన్న, పక్కది పక్కది కొన్న.
అప్పుడు హైదరాబాద్ అంటే మీకు చాలా దూరం అనుకుంటుండేనా మీరు?
హైదరాబాద్ మాది అఫ్జల్గంజ్ పక్కకే, అఫ్జల్గంజ్ నయాపూల్ పక్కకే మాది.
ఇక్కడ ఉండేవాళ్ళు కాదు అప్పుడు మీరు?
లేదు, మా నేటివ్ అంత అక్కడ. ఇక్కడ అమ్మమ్మ ఊరు, అమ్మమ్మ ఊరు
అక్కడ ఇక్కడికి ఎప్పుడు వచ్చి? ఓహో, ఇది అమ్మమ్మ ఊరు. ఆహాహా. ఇప్పుడు కూడా ఇక్కడ ఉంటారా మీరు? అక్కడ ఉంటారా?
అక్కడ. అక్కడ వస్తాము, జాతర చేయించుకొని పొలాలు ఉంటుండే నేను ఆ పొలాలు కూడా కంపల్సరీ రావాలి.
ఓకే.
ఇప్పుడు పొలాలు కూడా
ఓకే. సో ఆ రోజుల్లో మీరు వచ్చే రోజుల్లో ఈ హైదరాబాద్ నుంచి ఈ వెలిమలకి రావాలంటే మీకు ఎట్లా ఉండే ట్రాన్స్పోర్ట్?
కానీ స్టార్టింగ్ చాలా కష్టం ఉండేదండి. ఆ ట్రైన్ ఉండే, ఆ బీదర్ బీదర్
బీదర్ వెళ్ళే ట్రైన్ ఎక్కాలి.
ఎక్కువ అది పది గంటల కంటే ఒక్కోసారి రెండు గంటలకు వస్తుండే. చాలా బాధ. ఆ నాగులపల్లి దిగి ఆడికి రెండు కిలోమీటర్లు నడవాలి.
అబ్బా,
చాలా కష్టం అండి నడవాలి. అబ్బా వస్తుంటే మళ్ళా
<laughs> మీరు ఎప్పుడైనా ఊహించారా ఇది ఇట్లా అవుతుంది, హైదరాబాద్లో భాగం కలిసిపోద్ది?
కల కల నమ్మాలి నమ్మాలి
<laughs> నమ్మలే. నమ్ముంటే ఇంకొక వంద ఎకరాలు కొనుక్కునేవాళ్ళు మీరు.
ఎందుకు ఏడవాలి, ఎందుకని అవసరం కొనవాల్సి వస్తుంది.
<laughs> ఓకే ఓకే. సో ఇవాళ మీ ఈ గ్రామాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అసలు ఎటు చూసినా ఆకాశ హర్మ్యాలు లాంటి బిల్డింగ్లు కనపడుతున్నాయి. అసలు ఇది పేరుకి వెలిమల గ్రామం గ్రామం అంటారు కానీ గ్రామం కాదు. ఎక్కడ గ్రామం ఇది? టౌన్ అయిపోయింది, సిటీకి పక్కనే.
ఎందుకంటే వెలిమెల గ్రామం చిన్న పల్లెటూరు. మా పల్లెటూరుకి పక్కకు మన నాగులపల్లి ఉన్నది.
నాగులపల్లి, ఒట్టి నాగులపల్లి అది.
నాగులపల్లి పక్కకే ఒట్టి నాగులపల్లి. దీని లేబర్ అంతా మొత్తం మా ఊరికి వాళ్ళ ఆ లేబర్ మొత్తం మా ఊరికే వస్తుంది. ఆడేం లేకుండా పొలాలు అంతా మా దగ్గర వట్టి నాగులపల్లి.
ఓకే.
అటువంటి చిన్న గ్రామం పోయి పట్టణం అవుతుంది.
ఏముందిలేండి, ఇక్కడ నుంచి పది నిమిషాలు అయితే మీకు మహానగరం, మీకు అలా కనుచూపు మేరలో మహానగరం ఉంది.
ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు చాలా కష్టము. ట్రైన్లో నాంపల్లి స్టేషన్కి రావాలి, కూర్చోవాలి, అలా ఎక్కిరిచిన మనుషులు ఎక్కి.
రోడ్లు మంచిగా ఉండేనా? మామూలు రోడ్లు అయితే అసలు లేవుగా.
ఏ రోడ్లు ఏం లేవు అంతా.
రైల్లో దిగి రైల్లో దిగి మళ్ళీ ఎట్లా వచ్చేవాళ్ళు ఇక్కడికి?
పొలంలోకి వెళ్ళి నాగులపల్లి స్టేషన్.
ఎక్కడ దిగేవాళ్ళు రైల్లో? వట్టి నాగులపల్లి స్టేషన్ లో దిగేవాళ్ళు.
ఈదుల నాగలపల్లి.
దీనే ఉంది.
ఈదుల నాగలపల్లి
ఇది
ఇది ఏదుల నాగులపల్లె. ఆహా.
వట్టి నాగులపల్లి ఇది.
నాగలపల్లి అవతల కోకాపేట పక్కన.
ఆ, ఇది ఆ, ఈ పక్కకేమో అది.
ఇది ఈదుల నాగలపల్లి.
ఇది నాగులపల్లి.
ఆ. సో అక్కడ దిగి అక్కడి నుంచి మళ్ళీ
అంటే పొల పొలాలు ఉంటాయి కదండి, ఆ పిల్ల బాట సపరేట్ ఉండే పొలాలు.
పొలాల్లో పిల్లబాటలో వచ్చేవాళ్ళు.
ఉంటుంది. అది అదంటే అదే మోక్షం. వేరేం లేదు. ఇక్కడ పొలం, ఇక్కడ పొలం, అందులోకి ఒకవేళ జొన్న చేను ఉంటే మరి మాకు కనిపి అంత తెప్పలేదు, జొన్న అందులోకి రావాలి. చాలా ఇది ఉండేది అప్పుడు.
ఒకప్పుడు కేసీఆర్ అంటుండే కదా, ఇక్కడ ఒక ఎకరం అమ్మి, ఆ, ఏపీలో ఒక ఎకరం అమ్మి హైదరాబాద్ చుట్టుపక్కల ఒక మూడో నాలుగో ఐదో ఎకరాలు తీసుకునేవాళ్ళని.
ఆ,
ఇప్పుడు పూర్తిగా మారిపోయింది.
ఆ,
ఇక్కడ ఎకరం అమ్మితే అక్కడ పది ఎకరాలు వస్తుంది.
అదే అదే. అప్పుడేమో అక్కడ అమ్మితే ఇక్కడ వస్తుండే.
అవును.
ఆ, మన మదీనా మైత్రి కూడా ఉన్నవేనండి.
అవును.
స్టార్టింగ్ వాళ్ళు అమ్ముతుండే ముప్పై వేలకు అమ్మి మైత్రి కూడా మదీనా కూడా వాళ్ళు అమ్మి ఫస్ట్ స్టార్టింగ్ ఆడికల్ స్టార్టింగ్ ముప్పై వేలు అలా అమ్మాయిలో కొనాలి.
మదీనా కూడా. ఉమ్. అవును, మదీనా కూడా. ఉమ్. ఉమ్.
ఐదేసి ఎకరాలు ఏంటంటే మూడు ఆ, వేలు నాలుగు వేలు ఎకరం.
ఉమ్. ఉమ్.
ఆ, అటువంటి ఇప్పుడు ఇక చెప్పలేము, ఇప్పుడు అట్లా అయిపోయింది.
అవును అవును, అదృష్టం చాలా చాలా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అనుకుంటున్నారు హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు చాలా అదృష్టవంతులని.
చాలా మారిపోయింది. ఏమో బా- అదంతా కష్టం, భగవంతు అనుగ్రహం, భగవంతు నమ్ముకొని ఆయన.
ఓకే, హైదరాబాద్ వాళ్ళే, ఆంధ్ర వాళ్ళే కాదు, అటువైపు తెలంగాణ రూరల్ ఏరియాలో వాళ్ళు కూడా అనుకుంటారు హైదరాబాద్ చుట్టుపక్కల ఒక ఎకరం ఉంటే చాలా అబ్బా మనకని.
ఇప్పుడు
మీలాంటి వాళ్ళకేమో ఎన్ని ఎకరాలు ఉంది సార్ మీకు?
నాకు ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంటుందండి. నాలుగు ఎకరాలు అంటే చాలా ఇరవై ముగ్గురు అందరూ అరవై ఎకరాలు ఉండే.
నాలుగు ఎకరాలు. ఉమ్.
ఇక అందరు అమ్ముకొని మా నేను చిన్న ముగ్గురు అన్నదమ్ములు చిన్న అన్నమాట.
ఉమ్. ఉమ్.
మా నాన్నకు తొమ్మిది మంది సంతానం సంతానం నేను లాస్ట్ తొమ్మిదో సంతానం, లాస్ట్ నేను.
ఉహు. ఉహు. ఓకే, సో మీకు కొంచెం భూమి విలువ తెలిసిందా? అందుకే అమ్మలేదేమో, అంతేనా?
ఇప్పుడే ఇక చెప్తున్నా కానీ రా- నేను అమ్మలే చేయలే.
ఉమ్.
ఎప్పుడు ఒక పదేళ్ళ కింద అమ్మినా మొత్తం.
ఉమ్.
మా నడిపన్న ఉండే, వాళ్ళు అమ్ముతా అంటే జాయింట్ ఉండే.
ఓకే.
ఇక వాళ్ళ నేను కూడా అమ్మేసిన.
ఉమ్.
దేవరమన్ బాయి, తొవ్వల గుడ్డాలు, మూలే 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 రాగడి అమ్మేసిన.
కొంత అమ్మినరా భూమి? కొంత అమ్మినరా?
అమ్మేసి
ఉమ్. ఇప్పుడు ఈ నా- ఇప్పుడు నాలుగు ఎకరాలు ఇది మీరు ఆరాధ్యం ప్రాజెక్టు ఈ నాలుగు ఎకరాలులో చేయిస్తున్నారు మీరు శ్రీనివాస్ గారు కలిసి.
ఇక్కడ ఆ, ఇప్పుడే ఓకే ఓకే. ఆ.
ఉమ్, మంచి పని చేస్తున్నారు. సో ఇప్పుడు సహజంగా మనిషికి పెట్టుబడి పెట్టాలి అంటే మీ అనుభవంలో మీకేం కనపడుతుంది? పెట్టుబడి దేంట్లో పెడితే బెటర్? భూమి మీద పెడితేనే బెటరా, లేకపోతే భూమి, బంగారం, షేర్లు ఇలా ఏవో ఉంటాయి కదా.
ఉమ్.
పెట్టుబడి పెట్టాలి అంటే ఎక్కడ బెటర్ అంటారు?
ఈ కాలంలో చూస్తేనండి భూమి తప్పితే బంగారం అంతే.
అంతే, గ్యారంటీడ్.
ఎందుకంటే భూ భూమి కొ- పైసా ఉన్నోడు భూమి కొనుక్కొని కడితే మస్తు కిరాయిలు వస్తాయి.
ఓకే. ఉమ్,
పైసా ఉన్నోడు కట్టుకుంటే కట్టుకుంటే వీడిని ఉన్న సపోజ్ కట్టినామనుకో కిరాయి వాడు మామూలు మనుషులు ఒక పెంక ఇండ్లు అవన్నీ అలా పిండి గిన్నె ఉంటుండే, ఇంత పెద్ద కట్టిండు చూడు.
పిండి గిన్నె ఉన్న చోట అంత పెద్ద బిల్డింగ్ కట్టిండు. ఉమ్.
ఏం లేకుండా తురకైన
మస్తుగా ఆ రెంట్లతో బతికేయచ్చు బ్రహ్మాండంగా.
హాయిగా.
ఏ ఉద్యోగం చేస్తే వస్తాయి ఎంత?
ఉద్యోగంలో రావండి, ఉద్యోగం.
వ్యాపారాలు కూడా రావు అంత అంత గ్యారంటీడ్ ఆదాయం వ్యాపారం కూడా రావు కదా.
కిరాయి గ్యారంటీ అనుకో.
కిరాయి గ్యారంటీ కదా అంటే.
కమ్మని వ్యాపారం అవన్నీ అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాణిజ్యం కొట్టుకపోయి అట్లా ఏది నమ్మకం లేదు.
ఓకే ఓకే ఈ భూమి గురించి చెప్పండి. ఇదంతా క్లియర్ టైటిల్ మీ తాత ముత్తాతల నుంచి వస్తుంది ఇది.
ఆ, అంటే ఇంచుమించు త్రీ హండ్రెడ్ అబోవ్ పైన మా తా మా తాత నాయబ్ సాబ్ ఉండి ఇక్కడ వెనుకడికి నాయబ్ సాబ్ వీడికి వెళ్ళి కాళహస్తి పోయి వసూలు చేసిన అది ట్యాక్స్ అప్పటి నుంచి ఉంది.
ఉమ్, ఉమ్,
నేను లాస్ట్ నాకు తెలియదు సరిగా. నేను తొమ్మిదో సంత మా పెద్దన్నకు చాలా తెలుసు.
ఉమ్,
ఊళ్ళంతా మా పెద్ద ఎక్కువ లైక్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
నేను చిన్న నన్ను ఎవరు చేస్తారు, తొమ్మిదో చిన్నోనేది లెక్కకుండేది.
ఉమ్,
ఇక తర్వాత మెల్ల మెల్ల మెల్లమెల్లగా వచ్చేసినాం, తెలిసింది.
ఉమ్, ఉమ్.
ఇక అందులో అనంత పద్మనాభ జాతర అందులో చాలా ఫేమస్ అయినా మేము.
ఓకే.
కరెంటు లేకుండా ఏం లేకుండా అక్కడ హైదరాబాద్ జనరేటర్లు తీసుకోవాలి, జాతర చేపించాలి, చాలా మంచిగా.
ఉమ్,
ఇప్పటికంటారు అమ్మవాళ్ళు జాతర వాళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్. సో ఈ గవర్నమెంట్ వచ్చాక కొంచెం భూమి తగ్గిందన్నారు, నిజమా?
ఏ గవర్నమెంట్ వచ్చింది?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక భూముల ధరలు కొంచెం స్లో అయిపోయినాయి అన్నారు, నిజమా?
అయితే ఇన్నేళ్ళు నేను.
ఏం లేదు.
ఎందుకంటే పొద్దున ఇంట్లో ఇక్కడ పోనండి, ఇంట్లో చదువు పేపర్ చదువుకోవాలి, టైం తినాలి, అంతే, బయటికి వెళ్ళను నేను.
ఉమ్. రోజు పేపర్ చదువుతారా?
కంపల్సరీ. నాకు ఈనాడు క్రానికల్ ఉంటేనే టైం పాస్, లేకుంటే ఇది.
పాలిటిక్స్ ఇష్టమా మీకు?
ఏ అవన్నీ ఏం లేవు.
ఆ, మరి ఎందుకు పేపర్ ఎందుకు చదువుతారు రోజు?
ఇక టైం పాస్ కావాలంటే ఏం ఏం నేను ఒక్కనే ఎక్కడ తిరగలేను.
ఉమ్,
నేను మాది వర్క్షాప్ మున్నా మార్కెట్లో J P nineteen sixty four establish, twenty four hours work నాది, ట్వంటీ ఫోర్ అవర్స్.
ఆ, ఆహా, ఉమ్,
ఇవాళ ఈ ప్లాన్ ఇంకొని ఇంకొని ఇవ్వాలి, నేను మేల్కొండాలి.
ఆ,
అట్లా ఇట్లా Republic Foods, Modern Food, A P Dairy, U B McDowell, ఈ ఫ్యాక్టరీలన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్.
ఆ, ఆ.
కష్టపడడం బాగుంటుంది.
ఏం చేసేవారు మీరు?
Rewinding, winding workshop.
Winding work shop లో చేసేవారు. ఆ. ఆ, మీదే ఉండేనా?
ఓన్ ఓన్.
ఓనా మీది? ఓకే ఓకే.
అంటే ఫస్ట్ కిరాయి.
ఎంతమంది పని చేసేవారు మీరు మీ దగ్గర?
మరి ఇంచుమించు ఎనిమిది పది మంది అండి, ఎనిమిది పది మంది.
ఇప్పుడు ఇప్పుడు ఆ వ్యాపారం ఉందా, లేకపోతే మీ పిల్లలకి ఇచ్చారా, లేకపోతే అది మూసేసారా?
ఆ, లేదు, మా పిల్లలు మా పె- ఆ, నా- పెద్దన్న నడపన్నదే మూసేసుకున్నారు. మొత్తం ఉన్నాయి, నాది మాత్రం ఇద్దరు కొడుకులు చేస్తారు.
పేరు వాళ్ళకు ఉంది కానీ అన్ని మూసేసుకోవడం అమ్మేసుకోవడం చేశారు వాళ్ళు. మీరు మాత్రం అన్ని ఉంచుకున్నారు, ఆ?
కొడుకు కొడుకులు చేస్తారు.
తెలివిగా.
కొడుకులు చేస్తుండ్రు.
ఓకే.
మరి హార్డ్ వర్క్ అండి.
హార్డ్ వర్క్.
టైం ఇవ్వాలి, బై లేకుంటే మోటార్ ఎంబడి ఏదైనా వేరే స్టాండింగ్ ఇది చేయాలి. ఇక్కడ ఏపీ డైరీ ఇక్కడ మిల్క్ బూత్లో ఒక్కొక్కసారి ఎన్ని వేల మీటర్ లీటర్ల పాలు అవుతుంటుంది. అతనికి ఎక్స్చేంజ్ చేయాలంటే అప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఓ జిఎం పిఎం వస్తుంది, కారు జీప్లో తీసుకొని వస్తుంది, మా షాపు పట్టుకొని పోతుంది.
ఓకే ఓకే ఓకే.
రిపబ్లిక్ ఫుడ్స్ కానీ.
ఎనీవే ఎనీవే ఇప్పుడు హ్యాపీనా మీరు?
ఇప్పుడు
శ్రీనివాస్ గారితో ప్రాజెక్ట్ చేస్తున్నారు కదా, హ్యాపీనా?
హ్యాపీ.
ఒక మంచి భవిష్యత్తు, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు వచ్చేలాగా
భవిష్యత్తు మాకు ఉండాలి, అతనికి కూడా ఉండాలి, అందరూ బాగుపడాలి, అది ముఖ్యం.
మీకుండాలా, ఆయనకు ఉండాలా, కొన్న వాళ్ళకి కూడా ఉండాలా,
ఉండాలి. అప్పుడు మనకు ఏమైనా సార్థకం, లేకుంటే ఏముంటుంది?
అందరు మంచి ఫిలాసఫీ మీది, అందరు బాగుండాలా, అందరూ మీరు ఉండాలా.
ఎందుకంటే అది అనర్థాలు ఉండదు, సంతోషంగా మన మనసు ఏదైనా మనసు ఈయనే ఉంటుంది. దీన్ని చెడు చెడు ఇది మంచిగా మంచిగా నవ్వు నవ్వు
బా భలే చెప్పారండి. మనం ఏది కోరుకుంటే అదే వస్తుంది మనకి, మనం ఏం ఆలోచిస్తే అదే మనకు జరుగుతుంది.
పక్క ఇన్నే ఉంటుంది. దేవుడు ఎక్కడ ఎక్కడెక్కడ చూస్తారు, అదే నేను ఒప్పుకోనండి. ఇప్పుడు నేను నడవడిక ఉన్నది, మంచి కూడా బాగా ఈయనే ఉంటాడు, నడవడిక బాగాలేదు, మనం అర్థం చేసుకోవాలి.
అది భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, మన మన నడవడికలో ఉన్నాడు, మన బిహేవియర్లో ఉన్నాడు.
అది పక్కనండి. నాకు అంత నమ్మిక ఏమని అంత నమ్మిక నాకు.
గొప్ప ఫిలాసఫీ అండి నిజంగా కూడా. ఎంతమంది మీ పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఐదుగురు.
పెద్ద ఆయనకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, పెద్ద కొడుకు. రెండోవానికి ముగ్గురు బిడ్డలే. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఆహా,
చిన్న ఒక కొడుకు బిడ్డే. అబ్బాయి ఇక్కడ
ఓకే ఓకే.
ఇంకోటి అండి, మేము ముగ్గురు అందరం కూడా, నేను మా పెద్దన్నకు నలుగురు బిడ్డలు, నడపన్నకు ముగ్గురు బిడ్డలు, నాకు ఇద్దరు బిడ్డలు. టోటల్ చేస్తున్నా,
అబ్బో, మహా మహాలక్ష్ములు ఎక్కువ ఉన్నారు.
టోటల్ ఎంత ఎంత?
ఎనిమిది మంది ఉన్నారా?
మూడు నాలుగు మూడు ఏడు రెండు తొమ్మిది.
ఏడు రెండు తొమ్మిది,
పెద్దానికి ఇద్దరు కొడుకులు, చిన్నకి నలుగురు కొడుకులు, నాకు ముగ్గురు కొడుకులు.
ఆరు ఏ తొమ్మిది తొమ్మిది తొమ్మిది.
నవగ్రహాలు నవగ్రహాలు అనంత పద్మనాభ స్వామి దయ.
అబ్బా భలే కలిసి వచ్చిందిగా. నవగ్రహాలు.
ఏమండి నవగ్రహాలు తొమ్మిది మంది కొడుకు.
అందరు కలిసి ఉంటారా మీరు బాగా? ఏ చిన్న కార్యక్రమం జరిగినా మీ మధ్య బంధాలు అనుబంధాలు బాగుంటాయా?
ఇప్పుడు ఇప్పటికీ అదే నేను కోరుతానండి, పిల్లలు చెప్తా, ఏ కాడ అందరూ వస్తారు, కానీ ఇక ముందు కూడా అలాగే ఉండాలి.
ఓకే ఓకే, రైట్ రైట్, అది కరెక్ట్.
ఏమి సంపాదించేందుకు మనకు
ఇంత సంపాదించేందుకు బంధాలు అనుబంధాలు లేకపోతే వేస్ట్.
ఎందుకు?
మీరు మీరు నేర్పిన విలువలే మీ పిల్లలందరూ కలిసి ఉంచడానికి కారణమని నేను అనుకుంటున్నా.
మా అన్నలు అట్నే ఉంటారు, మా అన్నలు కూడా
అదే మీ అన్నలు మీరు మీరు ఎలా ఉన్నారో మిమ్మల్ని చూసి మీ తర్వాత తరం వాళ్ళ తర్వాత తరము ఉంటది.
సేమ్. మా మా అన్నలు అయితే అండి, మా పెద్దన్న పుట్టిపోటీలో వర్క్షాప్ ఆయన కూడా వారంలో మేము పని మా నడపన్న మేము పక్క పక్క, అదే ఇంకా ఫోన్ చేయలేదు, ఆయన వస్తుండే, ఇంకా ఫోన్ చేయలేదు, మాకు అలా ఎట్లా ఉండే పెద్దనండి.
ఇప్పుడు కూడా వాళ్ళ పెద్దన్న గురించి ఎంత గొప్పగా చెప్తున్నారు ఆయన. నేనే నాదేం లేదండి, మా అన్నలే గొప్ప అని చెప్తున్నారు.
అవుమాట
ఇదే ఆ అనుబంధం అనేది సూచిస్తుంది. ఎనివే పెద్ద ఆయన గారు నమస్కారం.
చాలా సంతోషం అండి.
జేపీ కృష్ణాస్ మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. జేపీ కృష్ణాస్ AMD ఆరాధ్యం.
భగవంతుడు
మీ తరతరాలు ఎవరి కృష్ణాస్, జేపీ కృష్ణాస్ ఎవరంటే ప్రమోద కృష్ణ అని చెప్పుకోవాలా జనం.
ఉండాలి, ఉండాలి, అందరు అందరూ బాగుండాలి, అందరూ జ్ఞాపకం చేసుకోవాలి.
అదే అదే
ఇక చాలా మటుకు అండి చిన్నప్పటి నుంచి నేను బాబు అంటారు, ఏ బాబు బాబు అంటే మా నాయన మా చిన్న మా నాయన కర్ణికం, ఇక మమ్మల్ని పంతులు పంతులు అంటారు, కర్ణ కర్ణబలం మేము.
ఆహా ఆహా
అయితే ఇక చాలా మందికి పంతులు పంతులు అంటే ఇక అందరూ మా ఇప్పటికి బాబు నన్ను చిన్నప్పుడు ఎక్కడ పోయినా పంతులు బాబు అంటారు, బాబు వేరే ఇక్కడ కూడా బాబు పంతులు.
అదే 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 రైట్. నమస్కారం అండి.
ఈ స్కూల్ చాలా సంతోషం.
Thank you so much. Thank you.